Hi అండి, నమస్తే. Welcome to Ammu kittu's world. ఈరోజు వీడియోలో కొరమీను చేపల పులుసు సులువుగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలతో కూడా పని లేదండి. సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక కేజీన్నర వరకు కొరమీను చేపలు తీసుకొని శుభ్రంగా ఇలా కట్ చేసుకున్నాక వాష్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్ నిమ్మకాయతో వాష్ చేసుకుంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు అలాగే కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇక్కడ ఉప్పు వేస్తున్నానండి, కల్లుప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా బాగా కోట్ చేసుకోవాలి. ఇలాగా పట్టించాక ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అలా పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగాలండి. వేగిన తర్వాత ఈ ఉల్లిపాయల్ని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. మీకు మొత్తం కావాలంటే ఉల్లిపాయల్ని ఇలా చాప్ చేసినవే వేసుకోవచ్చండి. గ్రేవీ కోసం నేను పేస్ట్ వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి ఇదంతా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒకటి తర్వాత ఒకటి చక్కగా పేర్చుకోవాలండి. పేర్చుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకుంటే ఈ చేపలోని నీచు నీరంతా కూడా పోతుందండి. అలా చేస్తే వాసన లేకుండా ఉంటుంది చేపల కూర కూడా. ఇప్పుడు ఇందులో ముందుగా తీసుకున్న ఈ చింతపండు పులుసుని వేసుకోవాలండి. ఒక యాభై గ్రాముల వరకు చింతపండు నానబెట్టి నేను ఇలాగ పులుసు వేస్తున్నాను. వేసిన తర్వాత మీకు ఉప్పు సరిపోకపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మూత పెట్టి ఇదంతా బాగా ఉడికించుకోవాలండి. గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ఉడికించుకుంటే చేప ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, అలాగే నేను ఇక్కడ ఉల్లికాళ్ళు వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాల తర్వాత చూసారా ఎంత బాగుందో. ఈ పులుసు కూడా కొంచెం చిక్కబడింది. చేప ముక్క కూడా అస్సలు చెదరకుండా చక్కగా ఉడికిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కొరమీను చేపల కూరని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.